హలో అండి, welcome to triple R collections. అందరూ బాగున్నారా? ఈరోజు మన త్రిబుల్ ఆర్ కలెక్షన్లో ఐటమ్ చూసేసుకోండి. చాలా చాలా budget range and best, and అదేవిధంగా ఆన్లైన్లో ఫుల్ హిట్ డిజైన్ మాత్రమే మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. అండ్ ఇప్పుడు మీరు చూసుకునేది బ్లౌజ్ పార్ట్ అండి. అండ్ హ్యాండ్స్ వర్క్ అయితే హెవీగా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఉంటుంది విత్ స్కాలప్ డిజైన్తో. అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుటీ అనేది ఉంటుందండి. అండ్ శారీ శారీ my మనకి మైకా ప్రింట్తో ఎలివేట్ చేసేస్తారండి. మిడిల్ పార్ట్ అంతా కూడా స్ట్రైట్ లైన్స్తో డిజైన్ చేసేసారు. అదేవిధంగా ఈ శారీ స్పెషల్ విత్ టాసిల్స్ కూడా వచ్చేసాయండి. ఓకేనా? చాలా బడ్జెట్ రేంజ్లో బెస్ట్ శారీస్ అని చెప్పచ్చండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద ఒక నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. అండ్ ఇందులో నో కలర్ ఆప్షన్ అండి. డార్క్ గ్రీన్కి ఎల్లో కాంబినేషన్, ఇవే మల్టిపుల్స్గా అవైలబుల్ ఉన్నాయండి. ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోగలరు. ఓకేనా? వన్ మోర్ డిజైన్ చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి డార్క్ బ్లూ అండి. డార్క్ బ్లూకి green combination. And fabric wise మాత్రం రాగిని సిల్క్ సూపర్ అంటే సూపర్ ఉందండి. మిడిల్లో కూడా ఫ్లోరల్ చూడండి, చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఫైన్ ఫ్యాబ్రిక్ అండి. బ్లౌజ్ పార్ట్ అండి, మనకి కింద బార్డర్ ఏ కలర్ అయితే ఇచ్చారో అదే బ్లౌజ్ ఇచ్చేసారండి. గ్రీన్ కూడా మంచి గ్రీన్ అండి. కొన్ని గ్రీన్ అంటే మనం లైట్ గ్రీనిష్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ అయితే కాదండి. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. అండ్ శారీ పళ్ళు శారీ ఆల్ ఓవర్ కూడా సేమ్ ఉన్నిందండి. పళ్ళు ఏం సపరేట్గా లేదు, శారీ ఆల్ ఓవర్ కూడా సేమ్ ఉన్నింది. ఓకేనా? బ్లౌజ్ మాత్రమే కాంట్రాస్ట్గా ఎలివేట్ చేశారు. అండ్ కింద బార్డర్ వచ్చేసి మనకి వివింగ్ జరీ బార్డర్ అనేది ఉంటుందండి. వివింగ్ జరీ బార్డర్ చాలా చాలా కంఫర్ట్ అయితే ఉందండి ఈ శారీస్. చాలా బెస్ట్ అని కూడా చెప్పొచ్చండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్ అండి, కంఫర్ట్గా ఉంది. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా ట్రై చేసేయండి, ఎవరు మిస్ అవద్దండి ఈ శారీస్ని. చాలా సూపర్బ్గా ఉన్నాయి. అండ్ మిడిల్లో ప్రింట్ కూడా చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది. థీమ్ కూడా చూసుకోండి మీరు, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. బార్డర్ కూడా వివింగ్గా చాలా బాగుంటుందండి, ప్యూర్లో ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. ఇందులో కూడా నో కలర్ ఆప్షన్ అండి, మల్టిపుల్స్గా అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? వన్ మోర్ డిజైన్ చూసేద్దాం. ఇంకొక శారీ అండి, ఇది చూడండి, ఇంకా ఇంకా హైలైట్ అండి.
అండ్ మనకి శారీ ఆల్ ఓవర్ కూడా మనకి జిగ్జాగ్ థీమ్తో అనేది ఉంటుంది. నేను లాస్ట్ వీడియో కూడా ఇది పోస్ట్ చేశానండి, చాలా చాలా రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ వచ్చేసాయండి. గ్యాప్ బార్డర్ ఉంటుంది, అదేవిధంగా మిడిల్లో ఇలా డిజైన్ అనేది హైలైట్ చేస్తారండి. అండ్ కింద పళ్ళు అనేది మనకి సపరేట్గా ఏమీ ఉండదు, టాసిల్స్తో రన్నింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? అండ్ బ్లౌజ్ అండి, దీనికి హెవీ లుక్కే బ్లౌజ్ అండి. ఆల్రెడీ తీసేసుకున్నారు మన వాళ్ళు, చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు, అందుకే మళ్ళీ వేపిచ్చేసాను. చాలా హెవీగా ఉంటుందండి. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ బ్లౌజ్కి కింద మాత్రం మనకి కట్ వర్క్ అనేది ఉంటుంది విత్ ఎంబ్రాయిడరీ వర్క్తో, చాలా సూపర్గా ఉంటుందండి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ బ్లౌజ్కి కూడా హ్యాండ్స్ వర్కే కదండి, మిడి మొత్తం బ్లౌజ్ పార్ట్ అంతా కూడా ఇలాగ థ్రెడ్ ఎంబ్రాయిడరీ అనేది ఉంటుంది. మొత్తం కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉంటుందండి. హ్యాండ్స్కి మాత్రం చాలా హెవీగా ఉంటుందండి. ఇది చాలా బాగుంటుందండి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇది మాత్రం వివింగ్ అయితే కాదండి, గ్యాప్ బార్డర్ ఉంటుంది, అది కూడా మైకా ప్రింట్తో. చూడండి క్లియర్గా చూడండి, మైకా ప్రింట్ క్లియర్గా చెప్తున్నానండి, వివింగ్ అయితే కాదు, ప్రింట్. బట్ ఫ్యాబ్రిక్ మాత్రం జార్జెట్ అండి. సూపర్ సూపర్ ఉంటుందండి జార్జెట్.
ఇదంతా ఇవింగ్ అని చెప్పు మళ్ళా. అంత ప్రింట్.
వన్ మోర్ డిజైన్ అండి, వైలెట్. ఇది ఇంకా ఎంత రెస్పాన్స్ వచ్చిందో చెప్పాల్సిన పని లేదు మన కలెక్షన్లో. సూపర్ సూపర్ హిట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి శారీ ప్రైస్ రివీల్ చేస్తానండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఐదు యాభై అండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి, ఎందుకంటే మనం గ్రూప్లో రివీల్ చేసేసాం ప్రైస్. చాలా చాలా రెస్పాన్స్ వచ్చిన శారీ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఉంటుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా డిజిటల్ ప్రింట్ అనేది చాలా హైలైట్ అవుతుందండి. కలర్ వచ్చేసి మనకి డార్క్ వైలెట్ అండి, విత్ గ్యాప్ బార్డర్, వివింగ్ జరీతో గ్యాప్ బార్డర్లో. అది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే డోలాక్ శారీ అండి మన దగ్గర. అస్సలు చాలా చాలా బెస్ట్ అని చెప్పచ్చు. ఓకేనా? చాలా సూపర్గా ఉన్నాయండి ఈ శారీస్ మాత్రం. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి మనకి. ఎక్కడా కూడా మనకి ఈ ప్రైస్కి దొరకదండి, డ్యామ్ షూర్గా చెప్తున్నాను, ఎక్కడా కూడా దొరకదు. చెక్ చేసుకొని మన దగ్గర తీసుకోండి. మనకి బ్లౌజ్ కూడా చూడండి, శారీకి ఏదైతే త్రీ స్టెప్స్ గ్యాప్ బార్డర్ ఇచ్చారో బ్లౌజ్కి కూడా అలాగే ఇచ్చారండి, అంత బాగుంది. సో కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. పళ్ళు పాట్ పళ్ళు అండి. సపరేట్గా అనేది ఏమీ ఉండదు, శారీ ఆల్ ఓవర్ థీమ్తోనే ఉంటుంది. ఓకేనా? క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి ప్రతిదీ. ఇదంతా కూడా మనకి వివింగ్ అయి వివింగ్ అండి, జరీ కాదు, సారీ ప్రింట్ కాదు, వివింగ్తో ఉంటుంది. ఫాస్ట్గా మెసేజ్ చేసి బుక్ చేసేసుకోండి. ఇందులో కూడా నో కలర్ ఆప్షన్స్ అండి, మల్టిపుల్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు తొందరగా మెసేజ్ చేసి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉందండి. రేపటి వీడియోలో మరిన్ని కలెక్షన్ చూసేసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ టైం కనుక కలెక్షన్ చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సపోర్ట్ మాకు అందివ్వండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో watsapp link కూడా ఉంటుందండి, ఫాస్ట్గా గ్రూప్లో జాయిన్ అవ్వండి, అప్డేట్ అనేది అందులో చూసేసుకున్నారు. ఓకేనా? Thank you for watching.